ఏంటో మా ఆయనకి ఈరోజు ఏ బుద్ధి పుట్టిందో తెలియదు కానీ ఈ రోజు వంట అయితే నేనే చేస్తానని చెప్పి తవా చికెన్ చేస్తానని రెడీ అయ్యారనమాట. సరే ఒక్కరే కదా, నేను కూడా కొంచెం సాయం చేశాను అనమాట. రోజు కుదరకపోయినా అప్పుడప్పుడైనా ఇలా సరదాగా కలిసి వంట చేస్తే చాలా బాగా అనిపిస్తుంది కదా. నేనైతే ఫుల్ హ్యాపీ అనమాట. ఈ రోజు ఉప్పు, కారం, పసుపు అందరూ వేసి చేస్తారు, కాకపోతే మా ఆయన కొంచెం ప్రేమ ఎక్కువ వేసి చేశారనమాట. అందుకోసమే టేస్ట్ అయితే అదిరిపోయింది. కాకపోతే కొంచెం స్పైసీగా ఉంది కాబట్టి గూబ గుయ్యమందన్నమాట. ఏదైతే నేను అమ్మయ్య ఈ ఒక్క పూటైనా నాకు వంట చేసే పని అయితే తప్పించారు. కాకపోతే అంతకు మించి పని అప్పచెప్పారనమాట. వంట గదంతా రచ్చ రచ్చ చేశారు. సరే సర్లే అప్పుడప్పుడే కదా, రోజు కాదు కాబట్టి సో లైట్ తీసుకుంటే సరిపోతుంది. దీని ప్రిపరేషన్ కూడా చాలా ఈజీ అండి. చికెన్ ని కళాయికి బదులు ఐరన్ దోశ పైన మీద చేసుకోవాలి. ధనియాలు, మిరియాలు, యాలకులు, లవంగాలు, ఎండుమిర్చి ఇవన్నీ కూడా వేపేసుకొని మిక్సీ చేసేసి ఆ పౌడర్ యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎలాగా కామన్, 2 టమాటాలను కూడా పేస్ట్ చేసి వేసుకోవాలి. ఒకేసారి వాటర్ వేయకుండా కొంచెం కొంచెం వాటర్ స్ప్రింకిల్ చేసుకుంటూ కూడా దగ్గరికి అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే yummy and tasty tawa chicken ready. Do subscribe. Thank you all. Bye.